పొలం కోసుకుంటున్నామండి. కోసుకుంటుంటే వచ్చారు. వచ్చి మా పొలం ఎందుకు కోసేది అన్నారు. కోసేది మీ పొలం అయితే మీరే కోసుకున్నారు, మేము బయటికి పోతాం అన్నాం. మేము బయటికి పోతాం అనే తాలకే ఒక దాదాపు వచ్చి పొడవలు గుంజుకొని సెల్లులు గుంజుకుంటున్నారు. మగవాళ్ళు వచ్చారు, చేతులు ఎందుకు తిరగదీయటం, ఇట్లా కర్ర తీసుకొని ప్యాట్ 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 వాళ్ళకి అందిన కాడాల బాస్తున్నారు. కొట్టుతుంటే తట్టుకోలేక జమ్ములో దాక్కోవటం, యాడికి పోయేది రంగెళ్ళని తీసుకొచ్చి కొట్టటం, గుద్దటం.
మగవాళ్ళు ఎమ్మడపడి ఉరుకొచ్చారు.
మగవాళ్ళు పోతని పోనీకుండా ఎమ్మడి పడి ఉరికి రావటం, గుద్దకు రావటం, కొట్టటం. ఇక మా మరదలు కూడా ఏమి కొట్టుడు కొట్టింది. అందరినీ కొడవళ్ళు చెల్లులు మొత్తం గుంజుకున్నారు సారు. మళ్ళీ పోలీసు వాళ్ళు కూడా వాళ్ళే ఫోన్ చేశారంటే పోలీసు వాళ్ళు వచ్చారు.
మీరు
పోలీసు వాళ్ళు వచ్చి మా అమ్మ కారు ఎక్కండి, మిమ్మల్ని అడిగి చేసుకోవచ్చు అని తీసుకుపోయారు. మాతో పేర్లు రాపించుకున్నారు. మావి ఆధార్ కార్డు అంటే ఏం లేవు అన్నాం. ఇక రాసుకొని సంతకాలు పెట్టండి తీసుకున్నారు. రేపు పదింటికి రాండి అని చెప్పారు. మళ్ళీ
ఫోన్ చేస్తే పోలీసులు రాలేదు.
మేమే చేయలేపు, యానికి కూడా ఫోన్ చేయాలి, వాళ్ళే వచ్చారు. మరి ఎవరు చేశారో ఏమో తెలవదు సారు.
మీరు మీరు చెప్పండి అమ్మ.
చేను మీదకి వచ్చారు సారు. చేను మీదకి వచ్చి మీకేం రైట్ ఉందని మీరు కోస్తున్నారు అన్నారు మమ్మల్ని. అంటే మా
ఇటే ఇటే జరగండి.
మాకు ఉంది, ఆమెకి ఉంది, ఆమెను కూడా వచ్చి కోసుకోమన్నాడు. మేము కాదని అన్నాం. మీరెవరో బయట వాళ్ళు, మీరు రావద్దు చేను మీదకి, ఆమె మేము కోసుకుంటాం, ఆమెకి రైట్ ఉంది, మాకు రైట్ ఉంది, మాకు ఉంది కోసుకోవటానికి, మేము కోసుకుంటాం అని అన్నాం.
సెల్లులు కూడా ఉడబీక్కున్నారు. మూడు సెల్లులు
అంటే మీకేం అధికారం ఉంది, మీకేం మీరు కొయ్యొద్దు అని అని చెప్పి అంటున్నారు. అంటున్న అంత లేకుండానే ఆమె కారం తీసుకుని కవర్లో కారం తీసుకొని వచ్చింది, మొఖం మీద పెట్టి కొట్టింది.
మగోళ్ళు
కొట్టేటాలకు అమ్మని ఏడ్చుకుంటే నేను నేను ఎక్కడ వాళ్ళు అక్కడ కూల పడిపోయినాం.
ఎవరో వాళ్ళ కూర పడిపోయి
కూల పడిపోయి ఉతుకులు ఆడుకుంటే మేము తీసుకుపోయిన మంచినీళ్ళు అన్నం అక్కడ ఉంటే ఆ మంచినీళ్ళు పెట్టి కొంచెం కళ్ళు కడుక్కున్నాం. కళ్ళు కడుక్కున్నాకల్లా మళ్ళీ కర్ర తీసుకొని వచ్చింది. ఈ కర్ర తీసుకొని వచ్చి మగవాళ్ళు అక్కడ వచ్చిన మా వెంబటి వచ్చిన మగవాళ్ళు వెనక చేతులు ఎరగదీసి పట్టుకున్నారు. పట్టుకున్నాక ఆమె కర్ర తీసుకొని ఎక్కడికే మీరు పోయేది, మీకు పొలం కావాలే, మీరు మా మీరు మీ తమ్ముడు పుట్టారనే, మీరు మా గణమల పేరు మీద ఉండారని మీరు అని అని చెప్పి కొట్టేశారు.
ఏడు సంవత్సరాలు చేస్తున్నామంట మేము.
కొట్టి సెల్లులు ఎత్తవా లేదా, నేను ఈయన సెల్లు నేను ఈయన అన్నా కానీ ఎగబడి సెల్లు ఓడి తీసుకున్నారు. తట్టుకోలేక ఇక్కడికో దూరం ఉరుకుతుంటే ఇద్దరు మగవాళ్ళు అమ్మడబడి గుంజుకొచ్చి నిన్ను ఎట్ట కొట్టాలో అట్ట కొట్టాలో అని చెప్పి మమ్మల్ని అడుగు కూడా కదలనీకోకుండా ఒక లేడీస్ పోలీస్ కనుక ఎట్ట కొడతారో అట్ట కొడుతుంది ఆమె. మగవాళ్ళు అయితే ఎరగదీసి పట్టుకొని మగవాళ్ళు కూడా ఎగిరెగిరి తన్నటం, చేతులు ఎరగదీసి నీయటం, చేతులు వెనక్కి ఎరగదీయటం, ఎగిరెగిరి తన్నటం, డొక్కలో పెట్టి గుద్దటం, కారం దెబ్బలు కొట్టారండి వాళ్ళు కూడా.
మగోళ్ళు కూడా కొట్టారు.
మీరు మీరు చెప్పండి అమ్మాయి.
ఎస్ఐ గారి కాడికి వచ్చేటాలకనే ఇక ఎస్ఐ గారు వాళ్ళు బండి వేసుకొని పోలీసు వారు వచ్చేటాలకనే ఇక పోలీసు వారు బండి చూసి వాళ్ళందరూ గబగబ వచ్చి వాళ్ళ కారు ఎక్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాకలా మళ్ళా పోలీసు వారు వచ్చి, అమ్మ మరి నిన్న రమ్మన్నాం కదా, మీరు వచ్చి దెబ్బలు తగలపోయేదో, మీరు రాండి అమ్మ అని, మీరే వాళ్ళ మీద కేసు పెడదురు రాండి అని మంచితనంతోనే మమ్మల్ని తీసుకొచ్చి తర్వాత అలా స్టేషన్కి వాళ్ళైతే ఎవరు రాలేదు. స్టేషన్లోకి వచ్చినాక ఎస్ఐ గారు అన్నాడు, మీకు కొవ్వు బట్టి ఉంది, మిమ్మల్ని అట్నే కొట్టాలి, కారం పెట్టే కొట్టాలి మిమ్మల్ని, మీకు సిగ్గులేదే, ఆమెకు అన్ని రైస్తుండే మీకు లేవే అని చెప్పి మమ్మల్ని అన్నారు. అన్నప్పుడు మేమన్నా మాకు రైస్తుందండి, ఆమెకి లేదా, ఆమెకి లేదు హక్కు, మాకు లేదు, ఇద్దరు అందరూ సమయం ఆమెకే ఉందని అంటున్నారు. ఎవరు చెప్పారండి ఈ మాట, మరి ఉంటే చూపిమని అంటే ఎంఆర్ఓ గారి కాడ నుంచి తీసుకొచ్చిందమ్మా, నేనే కనుక్కున్నాను స్వయంగానే అని చెప్పి లాయర్ గారు అనటం జరిగింది.
మీరు మీరు చెప్పండి అమ్మ, ఏం లేదా ఇంకా?
నావే
ఆ.
వచ్చినారు, వచ్చి పోతుంటే మీరు పోయొద్దు అయ్యా, ఎందుకు పోతారు మీరు పొలము, మీరు పోయొద్దు ఏమొద్దు, మీరు పోయబాకని పొలము మాది పొలము, కావాలంటే ఆమె ఏమైనా ఉంటే ఆమె వచ్చి కోసుకోను ఆమె భాగం ఆమె అని మేము అన్నాం.
గట్టిగా చెప్పండి కొద్దిగా.
అంటే అన్నది కదా, మీకేముంది, నేను నిన్న ఏడు సంవత్సరాలు బట్టి ఏడుతున్నే, మీకు సిగ్గు లేదా, ఎందుకు వచ్చి పోతున్నారే, నీ మొగుడు ఎట్ట దూరండి, నేను విడిచిపెట్టినా నీ మొగుడు, నీ మొగుడు కాడనే ఉంటున్నావే, ఎందుకు వచ్చిన లంచదాన, ఆ లంచదేది, ఆ లంచదాన్ని చేస్తారు, అది టీవీనైనా అది పై ఎత్తునట్టం, ఈ లంచేమో రావటం, ఈ లంచ్ పోయటమా, ఈ లంచ్ చెప్పటమా, ఎందుకు వచ్చినారు మీరు, ఏడుకు వచ్చినారు మీరు, ఏముందని వచ్చినారు మీరు అని పోలీసు వాడు కొట్టినట్టు కొడుతుంది. కొడవలన్నీ గుంజుకుంది, ఫోన్లన్నీ గుంజుకుంది, టాయిలెట్ వస్తుంది నాకు, టాయిలెట్ పోసుకున్నట్టు ఇరవై వేలు లంచ్, ఇరవై ఇరవై వేలు లంచ్ అంటుంది.
చెల్లులు కూడా గుంజుకుందండి, చెల్లు కూడా ఇరవై వేలు అండి, ఇరవై
పోలీసు వాడు కొట్టినట్టు కొడుతుంది అది. మగోళ్ళు ఆడోళ్ళు అందరు కలిసి అందరు కలిసి కొడుతున్నారు. ఆ మగోళ్ళు ఎనిమిది మంది మగోళ్ళు వచ్చారు, ఆరు తొమ్మిది మంది. యాడికే మీరు పోయేది పోబాకండి అని కర్ర ఒకటి మగోళ్ళు కూడా తీసుకొచ్చి ఇచ్చారు. చేతుల మీద వేసి తొళ్ళ మీద గోళ్ళ మీద అన్ని దెబ్బలు కొట్టారు.
గోళ్ళు మోకాళ్ళు మోచేతులు, మోకాళ్ళు మోచేతులు ఎండ గుద్దటం.
కొడుతుంటే ఆడికే మీరు పోయేది, ఆడికే మీరు పోయేది అని అడ్డమడ్డం తిరుగుతుంది. వాళ్ళు బాగా మందులు పోపించి కొని తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి వాళ్ళు ఎట్ట పడితే అట్ట కొడుతున్నారు మగోళ్ళు కూడా. మేము
మా మీదనే కేసు
వాళ్ళ
మా అక్కయ్య అడ్డు
రాశారు.
సాయం పేరే తెలుసు.
చెట్లలో పోతే చెట్లలో పోయిందని కూడా గుంజుకొస్తున్నా, లంచ్ పోయింది గుంజకరాపో, ఇంకొక లంచ్ ఏది, అది మొగుడు వదిలిపెట్టి వచ్చింది, దానికి అనారోగ్యంతో ఉన్నా కానీ వాళ్ళు వదిలిపెట్టి తిరుగుతుంది అది. నువ్వెందుకు వచ్చి, నువ్వు మొగుడు చెప్పి వచ్చినావే, నువ్వు తిరుగుతున్నావే, నిన్ను ఎవడు రమ్మంటే వచ్చి నువ్వు మొగుడు చెప్పినవా, నీకు అద్దుందానే లంచదానే తిడుతుంది మమ్మల్ని. మా మీద కేసు రాశారు. ఎస్ఐ గారు మూడు పేపర్ల మీద రాసిండు, మీరు మూడు నెలలు జైలు చేస్తేనే కానీ బాగుంటుంది, మిమ్మల్ని కోర్టుకు పంపిస్తా జైలుకు పంపిస్తా అని మాట్లాడుతుంది.
రేపు పదింటికి రమ్మన్నారు.
మరి ఎందుకు ఎస్ఐ గారు కారం ఎందుకు తీసుకొచ్చి పోసింది, న్యాయమేనంటే మీకు పోయాలనే కారం, మీకు పోతేనే మాట వింటారు మీరు, అది పద్ధతేనా సార్ అట్ట పోయటం అట్ట మాట్లాడటం అంటే?
ఎవరు ఎస్ఐ ఎవరు?
ఎస్ఐ గారు బోకాల ఎస్ఐ గారు,
ఆయన పేరు తెలవదు,
సాయి కుమార్ సాయి కుమార్
పేరేంది ఆయన పేరు?
ఆయన పేరు మాకు తెలియదండి.
ఆహా! సరే సరే.
ఆమె కేసు రాశారు.
ఆహా!
మా మీద కేసు రాశారు, వాళ్ళైతే రాలేదు. వాళ్ళు లేరు సార్, మరి వాళ్ళు రాకోకుండా మమ్మల్ని తీసుకొచ్చారంటే వాళ్ళు హాస్పిటల్కి పోయారు, వాళ్ళు పిటిషన్ ఇచ్చిపోయారు అని చెప్పారు.
వాళ్ళకన్నీ అను అన్నీ
పోలీసు వాళ్ళు కొట్టినట్టు కొడుతుంది, కర్రలు తీసుకొచ్చి ఇయటం కొట్టడం. ఇంకొకటి యాన్లోంచి దిగిండు మగ మనిషి, ఆడేమో వెనకుంటుంటే ముందు వచ్చి అది మగ మనిషి వెనక ముందు ఉంటే అది వెనకుండి కొడతా ఉంది కర్రలు తీసుకొని మమ్మల్ని. ఆ లంచేది ఆ లంచ టీవీ నైన్ తిరిగి రావటానికి పోయిందని ఆడికి పోయింది ఆ లంచ, ముందు ఆ లంచం తీసుకురావాలా అని మాట్లాడుతుంది.
సరే ఇప్పుడు మరి మొత్తానికి మీకు ఏం చేయాలి మరి?
ఏదో మీరే ఏదన్నా న్యాయం చేయండి. ఏం చేయకపోయినా కానీ ఆమెను మట్టి కోలేడు.
ఆమె మట్టికి మూసేయాలి ఫస్ట్,
హ్మ్.
ఫస్ట్ ఆమెను మూసేస్తే వాళ్ళు రాకోకుండా అవుతారు.
ఫస్ట్ ఆమె మూసేస్తేనే బాగుంటుంది, వాళ్ళు రాకుండా ఉంటారు.
సరే సరే సరే.
వాళ్ళు
మేము మాలలో మేము నేను ఓటు మట్టుకి
మాట్లాడండి, గట్టిగా మాట.
బట్టి గారికి వేసిన
బట్టి గారికి ఖచ్చితంగా వేసింది. నేను పేరు చేసుకొని వేసుకున్నాను. బట్టి గారు రావాలా, మంచిగా మాకు పనులు కావాలని నేను పేరు చేసుకుని దేవుడు తలుచుకొని నేను పదే పదే తప్పుకోకుండా నా దేవుడు చెప్తాను, నా ఆయన నుండి నాకు ఆయన గారు గెలవాలని కూడా నేను సంతోషంతోనే వేసిన.
లాయర్ లాయర్ పేరు లాయర్ గారు మా లాయర్ సుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం గారు
సుబ్రహ్మణ్యం లాయర్ గారికి యాభై వేలు అరవై వేలు పెట్టిన.
యాభై ఏళ్ళు అరవై ఏళ్ళు కాదు, అబద్ధం యాభై ఏళ్ళు.
ఆ!
ఒకసారి ఇరవై, ఒకసారి ఇరవై, ఒకసారి పదివేలు.
మరి ఆయన ఏం చేయట్లేదు మీకు, మరి ఆయనేగా చేయాల్సింది.
ఎవరు?
ఎవరు నీకు ఇచ్చింది?
నువ్వెవరివి?
నడు ముందు, నన్ను బయట నడు అసలుకి.
నీకేం అవసరం ఉందంటే? నీకేం అవసరం ఉంది?
ఎవరు తల్లి, ఎవరు ఇచ్చారు నీకు?
నీకేం అవసరం ఉందయ్యా?
నువ్వెవరు?
మీకేం రాస్తుంది?
నా నా పొలం నేను వేసుకున్నా, నువ్వు వేసుకుంటావా?
నా పొలం
నువ్వు వేసుకుంటావా? నా పొలం నేను వేసుకున్నా, నువ్వు వేసుకుంటావా?
మాది, మాది.
నువ్వెవరు మాట్లాడుతున్నావు అసలు? ముందు బయట నడు, నడు బయటకు అసలు.
మేము వస్తామండి బయటికి. వస్తాం బయటికి.
ఏంటి నువ్వు ఏడకొచ్చి మాకు చెప్పేది?
ఏటుకొస్తున్నారు? ఏటుకొస్తున్నారు అయ్యా?
ఎవరు మా మా నాన్నకు మేము పుట్టిన, నువ్వెవరు నువ్వు మాట్లాడటానికి ఇక్కడ?
పోయి కాకపోతే ఏంది ఓయ్ అంట.
ఎవరు వేసారు? పంట వేసారా, కోత కోసారా? నువ్వు మాట్లాడేది కాదు, నీకు ఎవడు ఇచ్చాడు అసలు? నువ్వెవరు అసలు ఇక్కడికి రావటానికి?
కొత్త కొత్త నాటేసినప్పుడల్లా పోలీసు వాళ్ళు పంపించటం, కోత కోసినప్పుడల్లా పోలీసు వాళ్ళు పంపించటం. అసలు బయట అసలు ఆమె పొలమే అయితే బయట వాళ్ళు వచ్చి మమ్మల్ని అనే పని ఉండదు.
నువ్వెవరు అసలు ఇక్కడికి రావటానికి?
ఆమెకి హక్కు ఉంటుంది, మాకు హక్కు ఉంటుంది.
ఎవరు మీరు? ఎవరు? ఎవరు ఎవరు కాదు, రండి మీరు రండి. సార్తో మాట్లాడిన తర్వాత మీరే కోసుకుంటారు కానీ రండి. వీడియో తీసుకో, ఏం కాదు, ఇబ్బంది లేదు. రామ్మా.
అరే అండి, ఏది చూపిండి.
అసలు ఎవరు ఎవరు సార్ వాళ్ళు? ఎవరు మా పొలంలోకి అడుగు పెట్టడానికి వాళ్ళు ఎవరు సార్?
అన్ని పర్ఫెక్ట్గా పెట్టుకున్నాకే పొలంలోకి పోతాం, ఏం లేకుండా మేము పోం.
పర్ఫెక్ట్ పెట్టుకున్న మధ్యలో దొంగలు వచ్చి పడితే ఏం చేసాం?
మళ్ళీ తెచ్చుకోవాలి నీదని, నీదని తెచ్చుకోమ్మా.
లేదని తెచ్చుకోబట్టే ఇప్పుడు రైట్స్ తో పోరాడుతున్నా, ఉంది కాబట్టి, కోర్టులో ఉన్నది కాబట్టి నేను పోరాడుతున్నా.
మేమే దగ్గరుండి ఇప్పిస్తాం నీకు, మేమే దగ్గరుండి ఇప్పిస్తాం, పోలీస్ ప్రొటెక్షన్ ఇస్తాం, నీ నీ పొలాన్ని మేము సెక్యూరిటీ ఇస్తాం.
తీసుకొచ్చుకుంటాం, ఆగండి. ఇప్పుడు పొలం కోయటానికి వీల్లేదు.
ఆగిందిగా మరి రా నువ్వు. ఇప్పుడు ఇప్పుడు ఆడ పోమాకు, నువ్వు స్టేషన్కి ఎస్ఐ గారితో మాట్లాడుతూ
మీరు పొలంలో పోవటానికి లేదు, మేము పొలం కొయ్యటి కోపించడానికి లేదు.
కాదమ్మా, వాళ్ళు వాళ్ళని వాళ్ళు నువ్వు ఆగండి అంటే వాళ్ళు అక్కడే అయిపోయారు.
ఆదివారం దాకా మాకు పోలీస్ ప్రొడక్షన్ వచ్చిన దాకా మేము ఆగాల్సిందే.
ఆ మాట మీరు వినాలా లేదా?
మీరు కూడా
ఆదివారం తెచ్చుకో. ఇప్పుడు ఎవరు కోపిస్తాను నీ పొలాన్ని? నీ పొలాన్ని కోపిస్తున్నాం మేము చెప్పినావా? మేము కోపిస్తున్నాం దగ్గరుండి అని చెప్పినాం అమ్మ నీకేమైనా? ఆగండి వాళ్ళు చెప్పారు, వాళ్ళు వెళ్ళొద్దని చెప్పిన వివాదాలు ఉంది, వాళ్ళు స్టేషన్ పోయి మాట్లాడుకుంటారు. నువ్వు కూడా స్టేషన్ పోయి మాట్లాడు.
స్టేషన్ పోయి మాట్లాడుకుంటారు. అసలు ఎందుకు మేమేం చేసినామని వస్తారు? మేము ఎవరు నన్ను కొడతాను మేడం, గొడవలు జరుగుతున్నాయి, ఏమిటికి వస్తారు పోలీస్ స్టేషన్కి?
నువ్వు అందులోకి ఎందుకు దిగినావు అమ్మ నువ్వు?
అవును, మరి నా పొలం, నా తండ్రి పొలం మేడం, నా తండ్రి పొలం.
అమ్మ నాదంటే అందుకని మరి ఇప్పుడు ఇప్పుడు గొడవ వచ్చేది నానంటే నాది నాది అని అంటే పొద్దాకలు
నీ తండ్రి పొలం అనేది
మేము కోర్టులో వేసినాం, మాకు వచ్చిన దాకా కూడా మీరు పంట వేయొద్దన్నాక మళ్ళీ మీరు వేసిన అన్నారు, మేము వేసినాను, మేము కౌలుకి ఇచ్చినాను.
భూమిని తీసుకుపోరుగా, వాళ్ళు పంటకు వస్తే
మీరు ఎన్ని విధాలుగా మాట్లాడినా మీరే చెల్లిద్ది అనుకుంటున్నారా?
మా చెల్లదు, మీదే చెల్లుతుంది.
ఇప్పుడు ఇప్పుడు ఆమె అన్నది కదా, మీ కోర్టులో ఉంటే ఎట్టేశారు అని పోయినసారి దేశమై కళలో పోసిందిగా.
అక్కడ రా మా మాట్లాడదాం. అందుకనే ఎంఆర్ ఆఫీస్కి లెటర్ పెడతారు రండి ఇద్దరి మీద. ఎవరిదో పొజిషన్ ఎవరు చేసుకుంటారో వాళ్ళనే చేసుకోండి. ఆగు బాబు ఆగు.
అయ్యా మేము మాట్లాడుతున్నాం మళ్ళీ మీరెందుకు అయ్యా ఆగరాదండి.
నువ్వు ఇంతగానో ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు, మళ్ళీ ఏం చేయట్లేదు, చికా చేయట్లేదు అని ఎస్ఐ గారు నా మీద చెప్పారంట అని మళ్ళీ ఇక్కడ ఉండి మాట్లాడుతున్నావు. నువ్వు ఆడికి వచ్చి మరి ఏంది నువ్వు చేసేది?
అవును మరి మేము నిన్న ఏమన్నా
నువ్వు చేసేది ఏంది?
ఏం చేస్తున్నాం ఏం చేస్తున్నాం
ఎదిరియట్లేదా? ఆమె ఎంతసేపు నుండి బతిలాడుతుంది నీకు?
ఎందుకండి?
అసలు ఏం
ఏంటి
యూనిఫామ్
చేసినామని వస్తాం మేము
బతిలాడేది?
ఫోర్సు
స్టేషన్కి?
బతిలాడేది ఏంటికండి?
మేమేం చేసినా వస్తాం, మేమేం చేసినామని వస్తాం?
ఏంటి బతిలాడాలా?
అది నీది పొలం కాదు ఇప్పుడు, అది నీ నీదని హక్కు తీసుకోరా అంటున్నావు.
నాది, నా తండ్రిది హక్కు తీసుకొని వస్తాం, కానీ మీ పొలంలోకి పోవద్దు ఎవరు, ఎవరు మీ పొలంలోకి పోవద్దు.
వస్తాం అంటున్నాంగా, అప్పు తీసుకొచ్చినాక మీ పొలంలోకి ఎవరు వెళ్ళొద్దు అంటున్నాంగా.
నాడు ఆ వీడియో లాపు, ఆ ఫోన్ లాపు, ఆపు వీడియో లాపు, వీడియో లాపమ్మా నువ్వు అంత
వీడియోలు కూడా ఆపం,
మీరు మరి ఆదివారం దాకా మళ్ళీ ఆఫ్
బ్లాక్మెయిల్ చేస్తున్నావు.
బ్లాక్మెయిల్ ఏం కాదు, మా పంట మేము కోసుకుంటాం.
ఆఫ్ చేయండి పొలం.
ఆ వీడియో లాపు, ఆ ఫోన్ లాక్కుంటా, ఫోన్ లాక్కమ్మా, ఫోన్ లాక్కో.
మాది మాది అంటాం ఏంటండి నువ్వు అసలే?
ఆ ఫోన్ ఎందుకు పొద్దాలు వీడియో.